బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana 9 News కి స్వాగతం. రాష్ట్రంలోని ప్రజలందరి వివరాలు కులాల వారీగా రాష్ట్ర ప్రభుత్వం సేకరించబోయే సామాజిక, ఆర్థిక, కుల సర్వే కార్యాచరణకు వెంటనే ఉత్తర్వులను మార్గదర్శకాలతోటి ఇవ్వాలని అఖిలపక్ష కుల సంఘాల సమావేశం కోరింది. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ కు ముందే ఉత్తర్వులను విడుదల చేయాలని సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించింది. బుధవారం నాడు నగరంలోని కాచిగూడ అభినందన గ్రాండ్ హోటల్లోని జాతీయ బీసీ దళ్, తెలంగాణ బీసీ జనజాగృతి సంయుక్తంగా అఖిలపక్ష కుల సంఘాల ప్రతినిధుల సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి ఆచార్య ఎం భాగయ్య సభాధ్యక్షులుగా వ్యవహరించారు. సమన్వయకర్తలుగా జాతీయ బీసీ దళ్ అధ్యక్షులు దుండ్రా కుమారస్వామి, తెలంగాణ బీసీ జనజాగృతి అధ్యక్షులు కెపి మురళీకృష్ణ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర BC commission chairman doctor Vakulabharanam Krishnamohan Rao, Telangana Janasamithi party అధ్యక్షులు ఎం కోదండరాం, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, సామాజిక ఉద్యమకారుడు ఆకునూరి మురళి, సామాజికవేత్తలు professor Murali Manohar, professor Sudarshan Rao, professor Satyanarayana, professor Prabhanjan Kumar, వివిధ కుల సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, న్యాయవాదులు, వైద్యులు, ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సమావేశంలోని ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ కుల సర్వేకు ప్రభుత్వం వెంటనే ఉత్తర్వులు ఇవ్వాలని డిమాండ్ చేసి డిమాండ్కు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ముఖ్యమంత్రితో పాటు మాట్లాడిన ఈ డిమాండ్లను నెరవేర్చే దిశగా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. డాక్టర్ వకుళాభరణం కృష్ణమోహన్ రావు మాట్లాడుతూ బీసీ కమిషన్ గా తమ వంతు కృషిని చేస్తూనే ఉన్నామని అన్నారు. ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడంలోని వెనకడుగు వేయబోదని ఆయన పేర్కొన్నారు. జాతీయ బీసీ దళ అధ్యక్షులు దుండ్రా కుమారస్వామి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కుల సర్వే తీర్మానంతో బలహీన వర్గాలలో గొప్ప మద్దతును కూడగట్టుకుందని అన్నారు. సర్వేకు వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలోని సుమారుగా 70 సంఘాలకు చెందినటువంటి కుల, ఉద్యోగ, మహిళ, వివిధ సంఘాల ప్రతినిధులు పాల్గొని తమ పూర్తి మద్దతును ప్రకటించారు.
జరిగింది సార్. దయచేసి ఇప్పటివరకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడ్డ కులాలు ఏవైతున్నాయో మీ ద్వారా మీరు ముఖ్యమంత్రి గారికి ఈ సందేశం ఇచ్చి ఆ కులాలకు న్యాయం జరిగే విధంగా కుల సర్వే జరిగి న్యాయం జరిగే అందరికీ మరొకసారి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
కానీ ఓబీసీలో సర్వే చేస్తే ఓబీసీ సంఖ్య తెలుసుకోవడం మనం లాభం ఏంటి మనకి? ఉదాహరణకు 1,20,00,000 కుటుంబాలు ఉన్నవి. సో 1,20,00,000 కుటుంబాలు మొత్తం సర్వే చేస్తే మనం బీసీలో ఎక్కడ ఉన్నాము, ఈ కులం. అట్లా కాకుండా ఓన్లీ ఓబీసీలో చేస్తే ఓబీసీ సంఖ్య చేస్తే నాకు ఏం లాభం? కంపేర్ చేయాలి కదా. నేను ఓసీలతో ఎట్లా ఉన్నా, నేను ఓసీ కులాలు ఎంత పర్సెంటేజ్ ఉన్నవి, బీసీ కులాల్లో ఎక్కువ పొలిటికల్ పదవులు వచ్చినవి, ఎవరికి ఎక్కువ వనరులు ఉన్నవి, ఇతర వనరులు, ఎవరికి ఎక్కువ ఆస్తులు ఉన్నవి, అంటే ఫిజికల్ ఆస్తులు, మనకు తెలియాల్సిన అవసరం లేదు ప్రజలకి. అందుకనే అందరికీ సర్వే చేయాలి, అన్ని కులాల సర్వే చేయాలనేది మనము రిక్వెస్ట్.
ఈరోజు అఖిలపక్ష భేటీ ఈరోజు జాతీయ బీసీ దళ్ మరియు తెలంగాణ బీసీ జాగృతి ఆధ్వర్యంలో ఈరోజు కాచిగూడలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా యొక్క అవసరం ఎంత ఉన్నది మరియు
మన మార్గదర్శకాలు ఏమేమి విడుదల చేయాలి అనే అంశాల మీద ఈరోజు
మేధావులతోని మరియు న్యాయ
అందరితోని చర్చా వేదిక జరగడం జరిగింది. ఈ రోజు మనిషి జీవించడానికి ఆక్సిజన్ ఎంత అవసరమో అలాగే కులగణన కూడా మన బీసీలకు అంత అవసరమని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగు రావాలి అంటే కులగణన మాత్రమే. సామాజిక న్యాయం మొదటి అడుగు కులగణన. ఈ రోజు అనేక బీసీ సంఘాలన్నీ ఒక కులగణన మంత్రం జపంలాగా తపిస్తూ దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాం. మనకి ఈ రోజు కులగణన తీర్మానం చేస్తామని చెప్పడం అనేది ఒక సంతోషం, బీసీ సంఘాలకు చిన్న ఊరట. అయితే ఈరోజు రాహుల్ గాంధీ హామీ మేరకు, అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం కూడా కులగణన తీర్మానం చేయడం అనేది ఒక సంతోషం. ఆ రోజు సువర్ణాక్షరాలతో ఒక చరిత్రలో ఒక పేజీలో ఉంటుందని. అయితే ఈ రోజు మన యొక్క స్థితిగతులు, సామాజిక స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు, విద్య, ఉద్యోగ స్థితిగతులు తెలిసినప్పుడు మాత్రమే అభివృద్ధి అనేది జరుగుతుంది, లేకుంటే ఏది సాధ్యం కాదని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క అన్ని వర్గాలకు సంబంధించి వనరులు అందరికీ అందాలి, సమభాగం ఉండాలి, భాగస్వామ్యం కావాలి. కానీ కొందరి చేతుల్లో ఉండడమే చాలా బాధాకరం అని తెలియజేస్తున్నాను. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజు మార్గదర్శకాలు విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అది జీవో కావచ్చు, గెజిట్ ద్వారా మార్గదర్శకాలు విడుదల చేసి within the stipulated time lines లో కులగణన చేసినప్పుడు మాత్రం మేము చాలా సంతోషంగా ఆనందంగా ఉంటామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా దీన్ని మండలి ఆమోదం కూడా పొందిపియాలి. అలాగే కాకుండా ముఖ్యంగా చట్టపరమైన అంశాల నిర్మాణం అనేది చాలా ఇంపార్టెంట్. చట్టబద్ధత ఉన్న సంస్థ ద్వారా కులగణన చేయాలి. అంతేకాకుండా ఈ రోజు బీహార్ రాష్ట్రంలో కావచ్చు, కర్ణాటక రాష్ట్రంలో ఈ రోజు కులగణన చేసినప్పుడు వారు ఎదుర్కొన్న న్యాయపరమైన అంశాలు మనం ఇక్కడ ఎదుర్కోకుండా ఒక పక్కా ప్రణాళికతో, ఒక విధి విధానాలతో ముందుకు పోవాలని నా యొక్క విజ్ఞప్తి. అంతేకాకుండా ఈ రోజు ఈ కులగణన అనేది అన్ని రాజకీయ పార్టీలకు ఎవరు ఆటంకాలు కల్పించకుండా అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని, మరియు అంతేకాకుండా ముఖ్యాల గ్రామాలలో, మండలాలలో, ఈరోజు జిల్లాలలో, రాష్ట్రాలలో కూడా కులగణన పైన అవగాహన సదస్సులు, కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఏ ఒక్కటి డేటా అనేది కులగణన మనం సేకరించేటప్పుడు అక్యురసీతోని ప్రీషన్
మరి దానికి మోడర్న్ టెక్నాలజీ, మొబైల్ యాప్స్ కావచ్చు, మరియు ట్యాబ్స్ కావచ్చు.
మోడల్ టెక్నాలజీ ఉపయోగించి ఎక్కడ కూడా డేటా అనేది మిస్ కాకుండా, ఒక్క ఇంటిని, ఒక్క గృహాన్ని కూడా మిస్ చేయకుండా అక్యురసీ డేటాను మనం తీసుకున్నప్పుడే మన ఎంత జనాభా అనేది అక్యురసీగా వస్తుందని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ కులగణన సేకరణలో మన వ్యక్తిగత వివరాలకు సంబంధించి గోప్యత కూడా మనం మెయింటైన్ చేయాల్సిన సందర్భం ఉంది, వాళ్ళకు సూచన చేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు వేరే రాష్ట్రాలలో కూడా మన రాష్ట్రంలో ఉన్నవారు వేరే రాష్ట్రాల్లో ఉన్నారు, విదేశాలలో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సమాచారం ఇవ్వాలి. విదేశాలలో ఉంటే వారికి ఒక ప్రత్యేక వ్యవస్థ, ఆన్లైన్ వ్యవస్థ ద్వారా కూడా మనము ఆ సేకరణ చేయడం ద్వారా మన డేటా ఈరోజు బీసీలు 50% అంటున్నారు, కానీ నా దృష్టిలో నిజంగా చెప్పాలంటే బీసీలు 75 to 80% ఉంటారని తెలియజేస్తున్నాను. సో అక్యురసీ ప్రిసిషన్ తోనే మనం చేసినప్పుడే మన డేటా, మన జనాభా ఎంత ఉంది, మన వారికి మన స్థితిగతులు తెలిసినప్పుడు మాత్రమే ఆ యొక్క లబ్ధి ఫలాలు కూడా జరుగుతాయని తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ అంశం ఉంది అనగానే నిజంగా అన్నగారు ఎంత బిజీ ఉన్నా మన బీసీ కమిషన్ చైర్మన్ గారు మురళి అన్న గారు, ప్రొఫెసర్ గారు, ప్రభంజన్ యాదవ్ గారు అందరూ రావడం నిజంగా ఇది ఒక చాలా సంతోషం. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
ఈరోజు మనిషి జీవించడానికి ఆక్సిజన్ ఎంత అవసరమో అలాగే కులగణన కూడా మన బీసీలకు అంత అవసరమని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగు రావాలి అంటే కులగణన మాత్రమే. సామాజిక న్యాయం మొదటి అడుగు కులగణన. ఈరోజు అనేక బీసీ సంఘాలన్నీ ఒక కులగణన మంత్రం జపంలాగా తపిస్తూ దశాబ్దాలుగా పోరాటం చేస్తూ ఉన్నాం. మనకి ఈరోజు కులగణన తీర్మానం చేస్తామని చెప్పడం అనేది ఒక సంతోషం, బీసీ సంఘాలకు చిన్న ఊరట. అయితే ఈరోజు రాహుల్ గాంధీ హామీ మేరకు, అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం కూడా కులగణన తీర్మానం చేయడం అనేది ఒక సంతోషం. ఆ రోజు సువర్ణాక్షరాలతో ఒక చరిత్రలో ఒక పేజీలో ఉంటుందని. అయితే ఈరోజు మన యొక్క స్థితిగతులు, సామాజిక స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు, విద్య, ఉద్యోగ స్థితిగతులు తెలిసినప్పుడు మాత్రమే అభివృద్ధి అనేది జరుగుతుంది, లేకుంటే ఏది సాధ్యం కాదని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క అన్ని వర్గాలకు సంబంధించి వనరులు అందరికీ అందాలి, సమభాగం ఉండాలి, భాగస్వామ్యం కావాలి. కానీ కొందరి చేతిలో ఉండడమే చాలా బాధాకరం అని తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే ఈరోజు మార్గదర్శకాలు విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అది జీవో కావచ్చు, గెజిట్ ద్వారా మార్గదర్శకాలు విడుదల చేసి within the stipulated time lines లో కులగణన చేసినప్పుడు మాత్రం మేము చాలా సంతోషంగా ఆనందంగా ఉంటామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా దీన్ని మండలి ఆమోదం కూడా పొందిపియాలి. అలాగే కాకుండా ముఖ్యంగా చట్టపరమైన అంశాల నిర్మాణం అనేది చాలా ఇంపార్టెంట్. చట్టబద్ధత ఉన్న సంస్థ ద్వారా కులగణన చేయాలి. అంతేకాకుండా ఈ రోజు బీహార్ రాష్ట్రంలో కావచ్చు, కర్ణాటక రాష్ట్రంలో ఈరోజు కులగణన చేసినప్పుడు వారు ఎదుర్కొన్న న్యాయపరమైన అంశాలు మనం ఇక్కడ ఎదుర్కోకుండా ఒక పక్కా ప్రణాళికతో, ఒక విధి విధానాలతో ముందుకు పోవాలని నా యొక్క విజ్ఞప్తి. అంతేకాకుండా ఈరోజు ఈ కులగణన అనేది అన్ని రాజకీయ పార్టీలకు ఎవరు ఆటంకాలు కల్పించకుండా అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని, మరియు అంతేకాకుండా ముఖ్యాల గ్రామాలలో, మండలాలలో, ఈరోజు జిల్లాలలో, రాష్ట్రాలలో కూడా కులగణన పైన అవగాహన సదస్సులు, కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఏ ఒక్కటి డేటా అనేది కులగణన మనం సేకరించేటప్పుడు అక్యురసీతోని ప్రీషన్గా రావాలని, మరి దానికి మోడర్న్ టెక్నాలజీ మొబైల్ యాప్స్ కావచ్చు, మరియు ట్యాబ్స్ కావచ్చు, లేటెస్ట్ మోడల్ టెక్నాలజీ ఉపయోగించి ఎక్కడ కూడా డేటా అనేది మిస్ కాకుండా ఒక్క ఇంటిని, ఒక్క గృహాన్ని కూడా మిస్ చేయకుండా అక్యురసీ డేటాను మనం తీసుకున్నప్పుడే మన ఎంత జనాభా అనేది అక్యురసీగా వస్తుందని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ కులగణన సేకరణలో మన వ్యక్తిగత వివరాలకు సంబంధించి గోప్యత కూడా మనం మెయింటైన్ చేయాల్సిన సందర్భం ఉంది, వాళ్ళకు సూచన చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు వేరే రాష్ట్రాలలో కూడా మన రాష్ట్రంలో ఉన్న వారు వేరే రాష్ట్రాల్లో ఉన్నారు, విదేశాలలో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సమాచారం ఇవ్వాలి. విదేశాలలో ఉంటే వారికి ఒక ప్రత్యేక వ్యవస్థ, ఆన్లైన్ వ్యవస్థ ద్వారా కూడా మనము ఆ సేకరణ చేయడం ద్వారా మన డేటా ఈరోజు బీసీలు 50% అంటున్నారు, కానీ నా దృష్టిలో నిజంగా చెప్పాలంటే బీసీలు 75 to 80% ఉంటారని తెలియజేస్తున్నాను. సో అక్యురసీ ప్రిసిషన్తోనే మనం చేసినప్పుడే.